శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం మరియు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో mangalagiri గౌతమ బుద్ధ రోడ్డు వద్ద శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం కార్యాలయం ఎదుట శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం అధ్యక్షులు పందేటి సాంబశివరావు నేతృత్వంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం వద్ద ప్రతి సోమవారం నాడు నిర్వహించే ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఈ సోమవారం కూడా జరిగింది. ఈ సందర్భంగా 1000 మందికి పైగా పాదాచారులకు, వాహనదారులకు, ఆర్టీసీ బస్సులకు, ప్రయాణికులకు చల్లటి మజ్జిగను ఉచితంగా పంపిణీ చేశారు. అనంతరం సంఘ అధ్యక్షులు పందేటి సాంబశివరావు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి, mangalagiri శాసనసభ్యులు నారా లోకేష్ స్ఫూర్తితో సేవాగుణంతో వేసవి నేపథ్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పోతినేని శ్రీనివాసరావు ప్రారంభించిన నాటి నుండి గత 2 నెలలుగా నిర్విరామంగా ప్రతిరోజు పాదాచారులకు, వాహనదారులకు, ఆర్టీసీ బస్సులు, ఆటోల ప్రయాణికులకు ఉచితంగా చల్లటి మినరల్ వాటర్ను అందించడంతో పాటు దాతల సహకారంతో ప్రతి సోమవారం 1000 మందికి పైగా పాదాచారులకు, వాహనదారులకు, ఆర్టీసీ బస్సులు, ఆటోల ప్రయాణికులకు ఉచితంగా మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. సేవా దృక్పథంతో తమ ట్రస్ట్ ద్వారా అనేక ధార్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ బృహత్తర కార్యక్రమాలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహిస్తున్న దాతలు, సంఘ సభ్యులకు, ట్రస్ట్ ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సగర సంఘం అధ్యక్షులు పందేటి సాంబశివరావు, నంగలం ప్రసాద్, కర్ణాటి శివసత్యనారాయణ, గండికోట వీరరాఘవులు, గండికోట అచ్చయ్య, పంచల శివనారాయణ, పెరుమాళ్ల సుబ్రహ్మణ్యం, నల్లమోలు నాగరాజు, బేతపూడి మధుబాబు, రెడ్డి వీరరాఘవులు, నంద్యాల గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు గంగా భగీరథ సేవా ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమం గౌతమ బుద్ధ రోడ్డున గత 3 నెలల నుంచి చల్లటి మినరల్ వాటరు బాటసారులకి, మరి వచ్చిన ప్రజలకి, ఆటోలు, బస్సులు, ఆర్టీసీ బస్సులు, మినరల్ వాటర్, చల్లని మినరల్ వాటర్ ప్రజలకు ఇస్తున్నాం. ఎండ చూస్తే మొన్నదాకా 40 డిగ్రీలు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు వారం రోజుల నుంచి మళ్ళీ అదే జరుగుతుంది. ప్రజలకందరికీ ఈ కార్యక్రమం దిగ్విజయం జరగాలని రోజు వారం వారం సోమవారం సోమవారం 1000 మందికి మజ్జిగ కార్యక్రమం, అటానే మరి అమాసకి అన్నదాన కార్యక్రమం మొన్న పొద్దునెలలో పెట్టాం. మళ్ళీ రేపు అన్నదాన కార్యక్రమం జరిగింది. ప్రజలందరూ గమనించి ఈ కార్యక్రమం అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున ఓం నమః శివాయ.
ఈ ఎండాకాలం మొదలైంది. అప్పటి నుంచి కూడా మన కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు గారి ఆఫీస్ దగ్గర ప్రతి వారం కూడా సోమవారం సోమవారం మజ్జిగ పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా కూలింగ్ వాటర్ ప్రతిరోజు కూడా కూలింగ్ వాటర్ సప్లై చేయడం జరుగుతూనే ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మొట్టమొదటగా మా ప్రీతమ నాయకులు పోతినేని శ్రీనివాసరావు అన్నగారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది.
అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు మంత్రి గారు, అదేవిధంగా మా నియోజకవర్గ శాసనసభ్యులు వారి యొక్క ఆదేశానుసారం వారు చేస్తున్నటువంటి సేవకు మేము కూడా ఎంతో కొంత, వారు చేసే ఆ సేవా కార్యక్రమాల్లో మేము కూడా ఎంతో కొంత పాల్గొనాలని ఉడతాభక్తిగా ప్రతి నెల శివాలయంలో భోజనాల కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా mangalagiri లక్ష్మీ నరసింహస్వామి తిరునాళ్లకు ప్రసాదాల పంపిణీ కార్యక్రమం, ప్రతి సంవత్సరం కూడా శివాలయంలో మన భోజనాల కార్యక్రమం శివరాత్రి రోజున, ఇలా ప్రతి నెల కూడా ఇప్పుడు అదే శివాలయం దగ్గర అమావాస్య రోజు భోజనాల కార్యక్రమం, ఇలా సేవా కార్యక్రమాలు ముక్కోటి ఏకాదశి రోజు, అదేవిధంగా ఈ ప్రసాదాల పంపిణీ కార్యక్రమం చేస్తానే ఉన్నాం. ఈ విధంగా మంచి కార్యక్రమాలు మా పందేటి సాంబశివరావు అన్నగారి చేతుల మీదుగా మా యొక్క కమిటీ సభ్యులు సేవా కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టులో ఉన్నటువంటి 40 మంది కమిటీ సభ్యులు వారందరూ కూడా విరాళాల రూపంలో వస్తు రూపేణా ధన రూపేణా ఎంతో కొంత సహాయం చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఇంత మంచి కార్యక్రమం జరుగుతూ ఉందంటే వారందరి కృషి చాలా అభినందనీయం. ఇటువంటి మంచి కార్యక్రమాలు మేము ఇప్పటికీ ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాం. మజ్జిగ పంపిణీ, మంచినీళ్ళ పంపిణీ, కూలింగ్ వాటర్ మిషన్ కూడా కొనుక్కొని ఆ మిషన్ ద్వారాగా అందరికీ కూడా చల్లటి మంచినీళ్ళు సప్లై చేయడం కూడా జరుగుతూ ఉంది. ఎండలు పెరిగాయి, మళ్ళీ ఋతుపవనాలు వచ్చి వెనక్కి వెళ్ళిపోయాయి. అదే మంచి ఆ ఋతుపవనాలు ఉండి చక్కగా చల్లగా ఉన్నట్టయితే ప్రజలకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉండేది. అలా అటువంటిది మళ్ళా ఎండలు పెరిగాయి. గౌతమ్ బుద్ధ రోడ్డు అంటేనే ఎప్పుడూ రద్దీగా ఉండే ఏరియా. ఈ రద్దీ ఏరియాలో ఎంతో కొంత మంచినీళ్ళ సదుపాయం, మజ్జిగ సదుపాయం చేసి వారికి కొంత ఊరట కలిగించేలా మేము చేస్తున్న ఈ భగీరథ ప్రయత్నం అందరినీ కూడా సంతోషపరుస్తుంది అనుకుంటున్నాం. ప్రతి వారం కూడా సుమారుగా ఒక 1000 మందికి పైగానే పై మాటలతోనే ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం దాతల ద్వారా జరుగుతుంది. ఈరోజు మజ్జిగ పంపిణీకి గోపాలకృష్ణ గారు, అట్లాగే రాఘవులు గారు, వీళ్ళిద్దరూ రెడ్డి రాఘవులు గారు, వీళ్ళిద్దరూ విరాళాన్ని ఇవ్వడం జరిగింది. ఇట్లా ప్రతిసారి కూడా మేము మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుండి మాకు సహకరిస్తున్నటువంటి మీ మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎంత కష్టమైనా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మేము ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా 40 మంది కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ సేవా కార్యక్రమాల్లో ఎవరికి వాళ్ళు తమ వంతు సహాయం చేస్తున్నారు. వారందరికీ మీ ద్వారా మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు.
శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో గత 2 నెలలుగా గౌతమ బుద్ధ రోడ్డు నందు చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది, అలానే ప్రతి సోమవారం మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సమక్షంలో పోతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మెయిన్ రోడ్లో ఉన్నటువంటి మన పందేటి సాంబశివరావు గారి ఆఫీసు వద్ద కాశీ విశ్వేశ్వర అన్నదాన ట్రస్టు తరపున ఆయన చేసేటువంటి అమూల్యమైన సేవలకు మేమంతా కూడా భాగస్వామ్యం అవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు అనేది ఈ వేసవికాలం సందర్భంగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా వచ్చి చల్లని తాగునీరు సేవించడం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే ప్రతి సోమవారం పూట చల్లని మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతున్నది. దీనికి అందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి మా సహచర భక్తులందరూ కూడా చాలా బాగా వాళ్ళ సాయశక్తులా కూడా సహకారాలు అందజేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇట్లు ఓం నమ శివాయ.